గతంలో ఎన్నడూ వినటు విననటువంటి, ఎవరూ చేయనటువంటి అవినీతికి ఆవిష్కరణ చేస్తున్నారు తెలుగుదేశం నాయకులు. యరపతినేని శ్రీనివాసరావు గారు గురజాల ఎమ్మెల్యే వారి ఆధ్వర్యంలో తంగెడ నాయకుడంట, చికెన్ బాషా, సయ్యద్ బాషానో చికెన్ బాషానో అంటారు. ఏమిటిరా అక్కడ జరుగుతున్నది అంటే చికెన్ స్కామ్, కోడి కుంభకోణం. ఇంతకన్నా అవమానం ఏముండదు. మీకు నవ్వు వస్తుంది, నాకు ఏడుపు వస్తుంది. చికెన్ స్కామ్, కోడి కుంభకోణం. అసలు ఎప్పుడు మనం ఇటువంటిది వినుండరు కూడా రాష్ట్రంలో. మండలంలో గతంలో సరే ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ముగ్గురు నలుగురు కోళ్ళు అమ్ముకునేవాళ్ళు తెచ్చి తెలంగాణ నుంచో కోళ్ల ఫారాల నుంచి. కానీ గత తొమ్మిది నెలల నుంచి ఉన్న వాళ్ళందరినీ బెదిరించి, ఓ చిన్నగాలపాడు వ్యక్తున్నాడు వెంకటరెడ్డి అని, పక్క మండలం కారంపూడి అతను, నడికుడిలో మరొక చౌదరి గారు, ఇలా అనేక మందిని బెదిరించి అందరి చేత మూయిపిచ్చేసి హోల్సేల్ మార్కెట్ యరపతినేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో అక్కడున్న పోలీసులు వీళ్ళని పిలిపించి వెంకటరెడ్డి అనే వ్యక్తిని, నీ మీద కేసులు పెడతాం, రేప్ కేసు పెడతాం, గంజాయి కేసు పెడతాం, అసలు నువ్వు షాప్ తెరిస్తే నీ దగ్గర పనిచేసే వాళ్ళని తీసుకొచ్చి ఇరగదీస్తాం, తంతాం అని బెదిరించి అతన్ని మూయిపిచ్చేశారు. చివరికి ఏం జరుగుతుంది? పక్క మండలాల్లో అంతా కోడి, చెప్తూనే సిగ్గాసం చెప్పాలంటే ఇవన్నీ తొంభై తొంభై ఐదు రూపాయలకు అమ్ముతుంటే వీళ్ళ మటుకు నూట ఇరవై రూపాయలు నూట ఇరవై ఐదు రూపాయలకు అమ్మాల్సిందే. అనుకోవచ్చు, ఏందబ్బాయి కోళ్ళు అమ్మితే ఏం డబ్బులు వస్తాయి?